రెండు వేల ఇరవై తొమ్మిదిలో పిఠాపురంలో మళ్లీ ఎమ్మెల్యేగా pawan kalyan గెలుస్తారా? ఖచ్చితంగా గెలుస్తారు, ఖచ్చితంగా ఓడిపోతారు. ఈ రెండిట్లో ఒకే ఒకటి కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి సీఎం పదవి చేపట్టాక పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధి టార్గెట్గా pawan kalyan పనిచేస్తున్నారు. కొద్ది రోజులుగా జ్వరంతో ఆయన బాధపడుతున్నా, వదలని దగ్గు వేధిస్తున్నా మత్స్యకారులకు ఇచ్చిన హామీల మేరకు ఆయన పిఠాపురం వెళ్లారు. యు కొత్తపల్లి మండలంలో మత్స్యకార సమస్యలను పరిష్కరించేందుకు ప్రయత్నం చేశారు. అంతకుముందు మత్స్యకారులు ఆందోళనకు సిద్ధమవుతున్నట్టు ప్రకటించారు. రెండు రోజులు మొత్తం ట్రాఫిక్ నిలిపేసి కుటుంబ సమేతంగా ఆందోళన చేశారు. అయితే ఈ విషయం ముందే తెలిసిన పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ పట్టించుకోలేదని తెలుస్తోంది. కనీసం వారిని పరామర్శించడానికి కూడా ఎందుకు వెళ్ళలేదు? దాంతో జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ మీద డిప్యూటీ pawan kalyan తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. త్వరలో ఆయన్ని ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పిస్తారని కూడా జన సైనికులు గుసగుసలాడుకుంటున్నారు. ప్రస్తుతం డిప్యూటీ సీఎం హోదాలో నిత్యం బిజీగా ఉంటున్న pawan kalyan ఒక పక్క పార్టీ కార్యక్రమాలు, మరోపక్క ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. అటు సినిమా షూటింగ్లో కూడా ఆయన పాల్గొంటున్నారు. అందుకే తన తరఫున పిఠాపురం నియోజకవర్గానికి పార్టీ ఇన్ఛార్జ్గా గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గానికి చెందిన కాపు సామాజిక వర్గ నేత మర్రెడ్డి శ్రీనివాస్ను నియమించారు. ఆయనకు అసలు నియోజకవర్గం గురించి, అక్కడ పరిస్థితుల గురించి ఏమాత్రం అవగాహన లేదు. ఇన్ఛార్జ్ పదవి దక్కాక కూడా అవగాహన పెంచుకోలేదని స్థానిక నేతలు చెప్తున్నారు. మెగా బ్రదర్ నాగబాబు సిఫార్సు మేరకు ఆయన ఇక్కడ ఇన్ఛార్జ్గా నియమించారు. పార్టీ అనపర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా ఆయనే కొనసాగుతున్నారు. ఇక అసెంబ్లీ ఎన్నికలకి ముందు మర్రెడ్డి శ్రీనివాసరావుని పిఠాపురం ఇన్ఛార్జ్గా నియమించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర దాటుతుంది. అయినప్పటికీ మర్రెడ్డి పూర్తి స్థాయిలో అక్కడ వ్యవహారాలు చక్కబెట్టలేకపోతున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. టీడీపీ ఇన్ఛార్జ్ వర్మతో ఆయనకు నిత్యం గొడవలే. అలాగే పార్టీకి చెందిన కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్తో అసలు పొసగడం లేదు. ఇక నియోజకవర్గంలో పాతకాపులను పూర్తిగా పక్కన పెట్టేశారనే ఆరోపణలు ఉన్నాయి. ఆయనకంటూ సొంత కోటరీ ఏర్పరచుకున్నారని కార్యకర్తలు ఆరోపిస్తున్నారు. ఇక జనసేనానికి అత్యంత దగ్గరగా ఉన్న డాక్టర్ పిల్లా శ్రీధరు, కడారి తమ్మయ్యనాయుడు, ఇతర ఇతరితర నేతలు కనుమరుగైపోతున్నారు. వీర మహిళలు కూడా దూరంగా ఉంటున్నారు. అంటే ఓ రకంగా పిఠాపురంలో తిరుగుబాటు మొదలైందని చెప్పుకోవాలి. వేల సంఖ్యలో మత్స్యకార కుటుంబాలు రోడ్డెక్కినా ఆయన కనీసం వారి వద్దకు వెళ్ళి ఉప ముఖ్యమంత్రి తరఫున ఒక మాట కూడా చెప్పలేకపోయారు. చివరికి విషయం కాస్త పెద్దది కావడంతో pawan kalyan రంగంలో దిగి చేయాల్సి వచ్చింది. మత్స్యకార సమస్యలు పరిష్కరించకపోతే తానే స్వయంగా రాజకీయాలు గుడ్ బై చెప్తానని ప్రకటించే పరిస్థితి తీసుకొచ్చారు. ప్రస్తుతం మర్రెడ్డి శ్రీనివాసరావును తప్పించాలని డిమాండ్ పెరుగుతోంది. ఇన్ఛార్జ్ వ్యవహారం మీద పార్టీ అధినేత సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే మర్రెడ్డి మీద వరుస ఆరోపణలు రావడం, ఆయన పార్టీ గురించి పట్టించుకోకపోవడం, నలుగురితో ఓ కోటను ఏర్పాటు చేయడం అధినేత దృష్టికి వెళ్ళాయి. అయితే ఇన్ఛార్జ్ హోదాలో ప్రోటోకాల్ అనుభవిస్తూ పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారన్న ఆరోపణలు పెరిగాయి. దీంతో మర్రెడ్డిని పక్కన పెట్టేందుకు pawan kalyan రెడీ అయ్యారనే ఆరోపణలు ఉన్నాయి. అయితే మర్రెడ్డి స్థానంలో స్థానిక నేతలకు బాధ్యతలు అప్పచెప్తారన్న ప్రచారం ఉంది. ప్రస్తుతం జనసేన నేతకి రాజకీయ కార్యదర్శిగా హరిప్రసాద్ కొనసాగుతున్నారు. ఆయనకు నియోజకవర్గంలో మంచి పేరుంది.
ఆయన ఎవరు వెళ్ళినా చిరునవ్వుతో మాట్లాడతారు. ఎవరి మీదైనా ఆగ్రహం వ్యక్తం చేసిన దాఖలాలు లేవు. అసలు ఆయన కోపం తాము ఎప్పుడూ చూడలేదని జనసైనికులు చెప్తూ ఉంటారు. ఆయనకి ట్రబుల్ షూటర్గా కూడా పేరుంది. నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా ముందు ఆయనే వస్తూ ఉంటారు. సమస్యల విషయంలో కూడా ఆయన దృష్టి సారించి పూర్తి సమాచారాన్ని అధినేతకి ఇస్తున్నారు. పిఠాపురంలో మత్స్యకారులు ఆందోళన చేయడం, తమ ఎమ్మెల్యే వచ్చే వరకు తమ ఆందోళన విరమించమని చెప్పడంతో ఆయన కలెక్టర్ను అప్రమత్తం చేశారు. దాంతో కలెక్టర్ మత్స్యకార నాయకులకు సర్ది చెప్పారు. అసలు ఏం జరుగుతోంది, ఎక్కడ సమస్య ఉందన్న విషయాన్ని మత్స్యకార వర్గం కీలక నాయకుల నుంచి, జిల్లా కలెక్టర్ నుంచి తీసుకున్న నివేదిక రూపంలో ఉప ముఖ్యమంత్రి pawan kalyanకి ఇచ్చారు. అలాగే pawan kalyan పర్యటనలో ఆయన ముందుంటున్నారు. తరచూ నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. దీంతో హరిప్రసాద్ ఇన్ఛార్జ్గా నియమిస్తే అందరినీ కలుపుకుపోతారని జనసేన నాయకులు చెప్తున్నారు. మొత్తం మీద పిఠాపురంలో వర్మ కూడా ఎక్కడా తగ్గట్లేదు. జనసేనకి జనసేన అధినేతకి వర్మతో విభేదాలు కూడా తలనొప్పిగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో హరిప్రసాద్కి పిఠాపురం ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్తారని ప్రచారం నడుస్తుంది. త్వరలోనే పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్గా హరిప్రసాద్ రావడం ఖాయమని తెలుస్తోంది. ఇప్పటికే జనసేన నిర్ణయం తీసుకున్నారని సొంత పార్టీ నేతలు చెప్తున్నారు. అయితే మర్రెడ్డిని అనపర్తి పూర్తిస్థాయి ఇన్ఛార్జ్గా నియమిస్తారని ప్రచారం నడుస్తోంది.